నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇదే అదునుగా భావించిన కొందరు కాలువలు, వాగులతో పాటు ప్రభుత్వ స్థలాలను సైతం వదలకుండా ఆక్రమించేస్తున్నారు. ఈ క్రమంలో మున్సిపాలిటీలో కొనసాగుతున్న ఆక్రమణల పరంపరపై పురప్రజలు మండిపడుతున్నారు. ఎట్టకేలకు దిగివచ్చిన అధికారులు నామమాత్రంగా ఆక్రమణల తొలగింపునకు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో ఆత్మకూరు మున్సిపాలిటీలోని వీవర్స్ కాలనీలో ఓ వ్యక్తి ఆధీనంలో ఉన్న వాగుపోరంబోకు స్థలాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ స్థలంలో నిర్మించి ఉన్న కట్టడాలని తొలగించారు. అదేవిధంగా మిగతా ప్రదేశాల్లో ఆక్రమణలు చేపట్టిన వారు స్వచ్ఛందంగా తొలగించాలని, లేకుంటే తామే తొలగించాల్సి వస్తుందని అధికారులు హెచ్చరించారు. ఇదిలా ఉంటే తమకు అన్యాయం జరిగిందంటూ గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామని, ఇటీవల తుఫాన్ కారణంగా తమ ఇల్లు కూలిపోవడంతో కొత్తగా నిర్మించుకుంటున్న ఇళ్లను తొలగించారని, తమకు న్యాయం చేయాలంటూ పలువురు కోరారు. భారీగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్న బడాబాబుల జోలికి పోకుండా తమ జోలికి రావడం అధికారులకు తగదని పలువురు వాపోయారు. ఈ విషయం అటుంచితే మున్సిపాలిటీలో ఆక్రమణలకు గురైన చెరువు, వాగు, కాలువలు, ప్రభుత్వ స్థలాలను రక్షించాలని పురప్రజలు కోరుతున్నారు.
వాళ్ళకి మట్టి పర్లే.
మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.
ఇది ఒరిజినలా? ఇది సర్వే.
సార్ అంత దూరం అవగాహన ఉంటే ఈరోజు తలకాయ ఉంచుకోవాల్సిన అవసరం లేదు సార్. నేను ఇక్కడ లేను సార్.
ఇన్ని మాట్లాడారు కదా, ఇన్ని మాట్లాడారు కదా.
నేను ఒక ఒక దుర్మార్గుడు మాటలు కొనుక్కున్నా సార్ నేను. మరి మా ఎవరి పేరుతో ఆక్రమించ ముని పెడతలేదు సార్.
ఆహా, ఆక్రమించుకున్నారని చెప్తున్నా.
నేను ఆక్రమించ కొనుక్కు సార్.
సపోర్ట్ చేస్తాను మేము దొంగ వ్యాపారానికి.
మేము పది సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాం సార్. మేము కొనుక్కున్నాం
ఓ నాకు తెలుసు, చెప్పొద్దు, ఎక్కువ మాట్లాడొద్దు. మొత్తం హిస్టరీ అంతా నాకు ఆడ ఉంది.
సార్. నేనైతే మేమైతే కొనుక్కున్నదే సార్.
అది నాకు వద్దు స్వామి, చెప్పొద్దు నువ్వు.
మేమైతే
ఈ గోడ కానుకొని ఇటు నుంచి కొట్టండి.
సరే నిహాల్.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.